ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేసుకోండి. ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం ఆహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్యైన్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్సోం వామప్రేక్షేద్వారా మహావిష్ణురాజ్ఞస్య అద్య బ్రహ్మణः.
నిర్మమా మమతా మంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా వేదనాశిని నిర్నాశా మృత్యుమదనే నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచూలా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా దుర్గా మహాపాతకనాశిని మహామాయా మహాసత్యా మహాశక్తి మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహా రోగపర్వతదంభోళి మృత్యుధారి మురారికా మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండ ముండాసురనిషూదిని రోగపర్వతదంభోళి మృత్యుధారి మురారికా మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండ ముండా ఓజోవతి దుర్ధరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్యా దురాదర్శ పాటలీ కుసుమప్రియా మహాదీపేరునిలయ మందార కుసుమప్రియ విరాట్రాజ్య విరాట్ రూపా విరభైరవారాధ్య మంత్రిణీ న్యస్తరాజ్యతు త్రిపురేశి జయసేన నిస్త్రైగుణ్యా పరాపరా సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదో కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞా రససేవతి పుష్టా పురాతనా పూజ్యా పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మ జనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రాణాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచశక్తిరూపిణి విశుద్ధల విశుద్ధ వీరమాతా వియత్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవరణ్య భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసార శాస్త్రసార మంత్రసార కలోదరి ఉదార కీర్తి రుద్రాంగ వైభవావర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపన దుష్ట శాంత్యాతీతలాత్మిక ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసత్శోచగుంపాధరీ కాశ్మీరాగరువాసితాంగరుచే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి నృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ యోగ.
ఆలయం యొక్క విశిష్టత చెప్పమన్నారు ఒక రెండు నిమిషాల్లో. సునీత రామ్మోహన్ గారి పరిచయం అయిపోయింది. సో ఆలయ విశిష్టత అంటే బహుశా చుట్టుపక్కల ఎక్కడ సరస్వతి మాత ఆలయం లేకపోవడం, ఆ అమ్మవారి మనకు సంకల్పం ఇచ్చి దేవాలయం నిర్మాణం చేసుకున్నట్టుంది. కానీ మిగతా అన్ని దేవాలయాల్లో కంటే కొన్ని వినూత్న పద్ధతులు ఈ ఆలయంలో మనం అవలంబించినాం. ఒకటి ఏంటంటే అమ్మవారి మూల విరాట్టు కేవలం పాఠశాల విద్యార్థులు ఇచ్చినటువంటి విరాళాలతో దేవాలయాన్ని సంకల్పించి అట్లనే తీసుకురావడం జరిగింది. రెండవది, ఆలయంలో అతి ప్రధానమైనటువంటి ఇంకొక వ్యవస్థ ధ్వజస్తంభం కూడా కళాశాల విద్యార్థుల ద్వారా తీసుకురావాలని చెప్పి సంకల్పించి ఆ రకంగా తేవడం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి సరస్వతి మాతకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారి ఆభరణాలన్నీ కూడా టెన్త్ క్లాస్ లోపు విద్యార్థులు ఇచ్చినటువంటి విరాళాలు తేవాలని చెప్పి సంకల్పించి అట్లానే పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పురాతన పద్ధతులు అవలంబించినట్టుగానే నిర్వహణలో కూడా సుమారు ఒక తొమ్మిది నుంచి పద్నాలుగు మండలీలు నూట ముప్పై నూట నలభై ఐదు మంది వ్యక్తులతోటి ఒక తొమ్మిది మండలీలు యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం పూర్తిగా మాతృమండలి ద్వారా నిర్వహించాలని అనుకున్నాం. ఆ మాతృమండలిలో కూడా కేవలం లలితా పారాయణని మాత్రమే నిర్వహణ చేయాలని, అట్లా మాతృమండలి, నిర్మాణ మండలి, నిర్వహణ మండలి, యువజన మండలి, సాంస్కృతిక మండలి, బాల పోషక మండలి చిన్నవాళ్ళు. అదేవిధంగా ఆలయానికి మీకు డౌట్ రావచ్చు, ఎలాంటి డబ్బులు లేకుండా రుసుము లేకుండా ఆలయం నిర్వహిస్తున్నారు, ఎట్లా నిర్వహిస్తారని చెప్పేసి. సో ఇతోధికంగా నెలకి ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు, వెయ్యి రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా ఒక పోషక మండలి లాగా అనుకున్నాం, వాళ్ళ ద్వారా ఒక పోషక మండలి. ఈ రకంగా తారతమ్య భేదాలు లేకుండా, కుల వర్గాలు లేకుండా, ధనిత పేద తారతమ్యాలు లేకుండా సమయం ఇచ్చే వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక మండలిలో ఏర్పాటు చేసి ఆ మండలి ద్వారా మాత్రమే కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ జరుగుతున్న ఈ లలితా పారాయణ కార్యక్రమం సుమారు నూట తొంభై ఐదు వారాల నుంచి ఆన్లైన్లో పూజ్య హంపి విద్యారణ్య స్వామిజీ దివ్య ఆశీస్సులతోటి ప్రారంభమై లలితా పారాయణ కొనసాగుతుంది. అట్లా సంవత్సరంలో మళ్ళీ ఒక రెండు సార్లు ఇక్కడ కలపాలన్న ఉద్దేశంతో లలితా పారాయణ ఇక్కడ కలిపారు. అదేవిధంగా అన్నపూజ కార్యక్రమం ఆలయం యొక్క ఆశయం అన్నమాట. అది సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి మాతృమూర్తి తన కుటుంబం సమాజ హితం కోసం పిడికడ బియ్యం ఇవ్వాలి అని ఒక మేము స్ఫూర్తినిచ్చాం. ఇది మిగతా కార్యక్రమాల్లో కూడా జరుగుతుంది, మిగతా ప్రదేశాలలో కూడా. ఈ ఆలయం పిలుపునందుకొని అందరూ మాతృమూర్తులు కూడా ఇచ్చినటువంటి పిడికడి బియ్యాన్ని మూడు వందల అరవై ఐదు రోజులలో నూట ఎనిమిది రోజులకు ఒకసారి ఈ క్షేత్రానికి దర్శించి ఇక్కడ అమ్మవారికి ఇవ్వాలని చెప్పేసి అలా వచ్చినటువంటి ఆ పిడికడి బియ్యాన్ని సమాజ హితం కోరి ఇట్లా వచ్చినటువంటి కార్యంలో అన్నప్రసాదంగా వాడడం, లేక అత్యవసర పరిస్థితుల్లో ఉన్న బీదవారు ఉంటే వారికి ఇవ్వడం అది జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఆశయాలతో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈ ఆలయానికి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ కోసం ఇందాక ప్రారంభంలో చెప్పినట్టు దే మా మానవ వికాస కేంద్రాలుగా విలసిల్లినవి మన ఆలయాలు. ఆ పరంపరను కొనసాగిద్దాం. కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సామాజిక కార్యక్రమాలను జోడిస్తూ ఆ చైతన్యాన్ని నింపుతూ పూజ్య హంపి విద్యారణ్య స్వామీజీ యొక్క దివ్య ఆశీస్సులతోటి సమాజంలో ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి ఇలాంటి మాతృమూర్తులందరితోటి మిగతా వాళ్ళందరి సూచన సలహాలతోటి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంతోషం. ఈరోజు మనకి మంచి సామాజిక సందేశం ఇవ్వడానికి వారిని మాట్లాడినప్పుడు అదే అన్నారు, ఆ సామాజిక కార్యక్రమంలో జరుగుతుంది అని చెప్పినప్పుడు బహుశా మీరు చాలా మంది గుర్తుపట్టింటారు, దీంట్లో మహాయజ్ఞంకి వచ్చినటువంటి వాళ్ళు గుర్తుపట్టింటారు. ఆ సునీత రామ్మోహన్ గారి టీం ఎవరైతే అనంతలక్ష్మి గారితో రమణీ రామాయణం అని ఒక నాటక ప్రదర్శన జరిగింది. దాంట్లో ముఖ్య పాత్రధారులు వారు. మళ్ళీ మన మన ఈ ఆలయానికి ఈరోజు పిలిచినాం. ఈరోజు రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి విశ్వ హిందూ పరిషత్ తరఫున. వారికి మళ్ళీ అచ్చంపేట కూడా వెళ్ళాలి. మన ఆధ్యాత్మికతతో పాటు సామాజిక కార్యక్రమంలో కూడా ఇంటి పనులు చూసుకుంటూ, ఉద్యోగ వ్యాపారాలు నిర్వహించుకుంటూ మళ్ళీ ఇట్లాంటి సామాజిక కార్యక్రమాలకు పనిచేయడం ఎంతైనా మాతృశక్తికి అవసరం అని చెప్పేసి వారిని ఆహ్వానించి వారి సందేశాన్ని విందాం. మీరు ముందుగా వారు ప్రారంభించే కంటే ముందే మీరు ఇద్దరికి చప్పట్లు కొట్టాల్సి ఉంటుంది. ఒకటి, ఈ కార్యక్రమంలో ఈ వ్యవస్థని మొత్తం నిర్వహించిన మా దేవాలయ మాతృమండలి, దాంట్లో ప్రత్యేకించిన లలితా భారతి, గట్టిగా చేతులున్న వాళ్ళు కొట్టండి, లేని వాళ్ళు కొట్టొద్దు. అదేవిధంగా మన ఆహ్వానాన్ని మన్ని మన్నించి ఒక మాతృశక్తిగా రాష్ట్రం మొత్తం కూడా ఓ ఇట్లాంటి ఆధ్యాత్మిక చైతన్య కార్యక్రమాలు నిర్వహించడానికి పిలవగానే వచ్చి మనకు మార్గదర్శనం చేస్తున్నటువంటి సునీత రామ్మోహన్ గారికి మనందరి తరపున గట్టిగా చప్పట్లతో స్వాగతం. ఇప్పుడు వారి సందేశం విందాము, మధ్యలో ఎవరు మాట్లాడకుండా జాగ్రత్త. వారి
విశేష కార్యక్రమం, అద్భుతమైనటువంటి రూపకల్పన. మాతృశక్తి తలుచుకుంటే ఏదైనా చేస్తుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ ఈరోజు మనం నందివనపర్తి గ్రామంలో చూస్తున్నాం. గ్రామం చిన్నదైనా అందరం ఇక్కడ ఏకీకృతం అవ్వడం అద్భుతం. కాబట్టి తల్లి భారతి ఒడిలో ఉన్న మనందరం కూడా ముందుగా ఈ నవరాత్రి వేళ తల్లి దుర్గామాతకి ఒక్కసారి దుర్గామాతకి అన్నపూజ. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు ఎంచుకున్నటువంటి పద్ధతి మనందరికీ నచ్చినటువంటి పద్ధతి. రోజు మనం వండుకునే దాంట్లో లేకపోతే వండుకోవడం కోసం తీసుకున్న దాంట్లో ఒక పిడికెడు తీయడం పెద్ద కష్టం కాదు. ఆ పిడికెడు తీయడం అది నిరంతరం సంవత్సర కాలం తీయడం అన్నింటికంటే అద్భుతమైంది. మన శాస్త్రం చెప్పినటువంటిది మనం తినే తిండిలో కనీసం ఒక్క శాతమైనా ఆ అన్నాన్ని లేని వారికి, అంటే ఆకలితో ఉండేవారికి, లేదా ఈ ప్రసాదం అంటారు కదా, సాదంగా అంటే మనం మామూలుగా వండుకుంటే అది సాదం అవుతుంది. ఎప్పుడైతే అమ్మకో అయ్యకో నివేదన చేస్తే అది ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాద నివేదన కోసం మనం కనుక ఇచ్చినట్టయితే అంతకంటే ముక్తి శక్తి ఇంకేమీ మనకు ఉండదు. అలాంటిది అందరం పెట్టినటువంటి ఆ ఒక్కొక్క రోజు పెట్టినటువంటి ఒక్కొక్క పిడికెడు బియ్యంలో అమ్మ శక్తి ఈ రోజు కలిపి ఆ శక్తిని మనంతా మన శరీరం అంతా మన తన్ ధన్ మన అనేటువంటి మనలో ఈ శరీరానికంతా ఆ అమ్మ శక్తి మనకు వస్తుంది. అందువల్ల అది పెడుతున్నాం మనం, దాన్ని దానం అనట్లేదు. అమ్మకు నైవేద్యంగా పెట్టిన ప్రసాదం అక్కడక్కడ ప్రసరించబడేటట్టుగా ఉంటుంది. అయినా మన శాస్త్రంలో ఏం చెప్పబడింది? ఎప్పుడైనా సరే ఎన్నో రకాల దానాలు చేస్తుంటాం. ఏ దానం చేసినా కూడా ఎవరికి అంత తృప్తి ఉండదు, ఆ కాసేపు ఉంటుంది. కొత్త చీర ఇచ్చారనుకోండి బాగా ఉంటుంది, అది పోయిన తర్వాత నాలుగు రోజులకు ఏదోలాగా ఉంటుంది. కానీ అప్పటికప్పుడే ఎంబడి వెనువెంబడే మిమ్మల్ని నిండారుగా దీవించే దీవెన ఏదైనా ఉందా అంటే అన్నం కడుపు నిండా పెట్టగానే అమ్మ నీ కడుపు చల్లగుండా ఆకలి తీరింది అని మనస్ఫూర్తిగా దీవించేటువంటి శక్తి అన్నదానికే అన్నదానానికే ఉంటుంది. మరి ఇంతేనా అంటే మన శాస్త్రం ఏం చెప్పింది అంటే ఏ దానమైనా చేయండి అంటే వేల కొలది గోమాతలని దానం చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం అన్నదానం చేస్తే వస్తుందంట. ఇదెలాగండి అని మీరు అనకండి. కర్ణుడు చనిపోయిన తర్వాత ఆయన స్వర్గలోకానికి వెళ్ళాడు. స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఏదో ఒక క్షుద్బాధ ఆయనకు నిరంతరం కడుపులో ఏదో వెళితిగా ఉన్నట్టు ఏదో లోపలలాగా ఉంటుంది. మనకి ఆకలిస్తే చూడండి ఏ పని చేయలేము, ఇంకా సేపు అయిన తర్వాత మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, ఏదైనా విందామన్నా వినబుద్ధి అయ్యదు. కాబట్టి కడుపులో ఉన్నటువంటి ఆ ఆకలి జఠరాగ్ని పెరుగుతుంటే కర్ణుడికి కూడా స్వర్గలోకంలో అలా అనిపించిందంట. ఇదేంటో అర్థం కాలేదు. ఇంద్రుడు అక్కడ నుండి చూసి అడిగాడు, ఏమయ్యా అంటే ఏంటో నాకు తెలియట్లేదంటే, నువ్వు ఎప్పుడైనా నువ్వు ఆలోకంలో ఉన్నప్పుడు ఎవరికైనా అన్నదానం చేసావా అని అడిగారట. అన్నదానం అయితే చేయలేదు, దానకర్ణుడు అయినప్పటికీ కూడా చాలా వస్తువులు దానం చేశాడు తప్ప ఆయన ఎప్పుడూ అన్నదానం చేయలేదట. అన్నదానం చేయలేదా అంటే అవునండి, అన్నదానం చేయడానికి ఆ రోజు నాకు సమయం లేదు, నేను చేస్తున్నటువంటి పనుల వల్ల అన్నదానం చేయలేకపోయాను అంటే, కనీసం మరి ఇంకా దాని గురించి ఏం చేయలేదంటే, కాకపోతే నా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎవరైనా ఆకలి వేస్తుంది అన్నప్పుడు ఎవరు అన్నాన్ని పెడతారో వాళ్ళ ఇంటి వైపు నేను దారి చూపెట్టి వాళ్ళ గురించి చెప్పానండి అన్నాడట. ఓహో అలాగా, అయితే ఏ వేలుతో చూపెట్టావో చెప్పు అంటే ఇలా నేను దారి చూపెట్టానంటే, ఏం లేదయ్యా ఆ వేలు ఇంకాసేపు నోట్లో పెట్టుకో, సరిగ్గా నీకు నువ్వు దారి చూపెట్టినటువంటి ఆ వేలుతో సహా నీకు ఆ క్షుద్బాధ తగ్గిపోతుంది అన్నారట. అన్నదానం యొక్క మహత్యం అంత ఉంటుంది. కేవలం దారి చూపెడితేనే ఆయనకు ఆ కష్టం తీరింది కదా. అలాంటిది మనం రోజు పిడికెడు అన్నం కనుక పిడికెడు బియ్యం కనుక ఇచ్చాము అంటే ఒకరి ఆకలి తీరుతుంది కదా. బియ్యం రూపంలో పిడికెడు అవుతే అన్నం రూపంలో హాయిగా ఒకరు తినేంత అవుతుంది కదా. అలాంటి అన్నదాన మహత్యం యొక్క ఆ పూర్తి ఫలం అందరికీ మీకు చేరాలని మనస వాచ కర్మణ మీ అందరికీ ఆ ఫలం దక్కాలని కోరుకుంటూ, ఇప్పుడే మనకి ఇంతకు ముందే మనం అన్నపూర్ణాదేవి స్తుతిని చెప్పుకున్నాం. తల్లి మరి ఆ ఆదిశక్తి పరాశక్తి అమ్మ తాను స్వయంగా పరమేశ్వరుడికి అన్నదానం చేసినటువంటి ఆ అన్నపూర్ణేశ్వరి తత్వం మనకు తెలిస్తే ప్రతి ఇంట్లో కూడా అమ్మ అన్నపూర్ణ ఉంటేనే అవుతుంది. మనకి.
ఆదిశక్తి మమ్ము బ్రోవు అపర్ణ వందనం.
ఆదిశక్తి మమ్ము బ్రోవు అపన ఆదిశక్తి మమ్ము అపన వందనం అంబ వందనం జగదాంబ వందనం తల్లి. కంబు కంఠురాణి కళ్యాణి వందనం. పారిజాతములను మించిన పాదములకు వందనం. పారిజాతములను మించిన పాదములకు వందనం. పాదాలోచనుని రాణి, పార్వతి వందనం. పాలాలోచనుని రాణి పార్వతి వందనం.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడిత నాంచారి. శోభాని శోభాని.
నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయ్య నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయ్య నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ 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 గుళ్ళు ఉయ్యాలో, పచ్చ నరకాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చ నరకాల ఉయ్యాలో, మల్ల.